ప్రకాశం Barrage అదిగో గేటు. బాబా. అయ్యో, కొట్టుకుపోతున్నాయి గేటు. అబ్బా, అబ్బా, అబ్బా. చివరికి వచ్చింది కాబట్టి సేవ్ అవ్వచ్చు. అయ్యో, మరి మధ్యలోకి వచ్చేస్తున్నాయి. అక్కడ సేవ్ పాయింట్ ఉంది. అక్కడ సేవ్ పాయింట్ ఉంది. అక్కడికి వెళ్తే ఈజీగా సేవ్ అవ్వచ్చు. ఓకే, ఆల్మోస్ట్ సేవ్ అయినట్టే. ఇంకా గేటు కొట్టొచ్చింది కానీ ఇయ్యండి ఐదు గేటు. ఐదు గేటు సేమ్గా ఇక్కడ వచ్చింది. కొంచెం ఆ గేట్ దగ్గర నుంచి కొట్టుకుని వచ్చి, కొట్టుకుని వచ్చేసి ఇక్కడ వచ్చేసి. ఆగు భయ్యా, ఆగు. ఐదు గేటు సేవ్ అయింది. భయ్యా, ఎక్కడి నుంచి వచ్చింది తెలియదు, కానీ సేమ్గా ఉన్నాయి.
ఏ పార్టీ వాళ్ళైనా వాళ్ళ పర్మిషన్ రాకూడదు. మేము ఇక్కడ పని చేస్తున్నాం కాబట్టి మేము.